నేను ఎక్కువగా సంపాదించలేకపోతున్నాను అంటూ కొంతమంది నిరాశ నిస్పృహలకు లోనవుతున్నటువంటి నేపథ్యంలోనే మీరెవరూ నిరాశ నిస్పృహలకు లోనవ్వాల్సిన అవసరం లేదు. మీ చేతిలో ఒక సెల్ ఫోన్ ఉంటే చాలు, నెలకి అక్షరాల 1,00,000 రూపాయలకు పైగా సంపాదించవచ్చు అంటున్నారు ప్రముఖ real estate expert doctor Nandi Rameswara Rao గారు. అదేంటి, మన చేతిలో మొబైల్ ఉంటే 1,00,000 రూపాయలు సంపాదించచ్చా? 1,00,000 రూపాయలు సంపాదించేందుకు ఎంతోమంది నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో అసలు మన చేతిలో సెల్ ఫోన్ ఉంటే 1,00,000 రూపాయలు ఎలా సంపాదించవచ్చు, అది ఎలా పాసిబుల్ అవుతుంది అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు real estate రంగంలో 30 సంవత్సరాలకు పైగా సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగి ఎన్నో ప్రాజెక్టులు చేపట్టినటువంటి ప్రముఖ real estate expert doctor Nandi Rameswara Rao గారు. వారితో మాట్లాడదాం. రామేశ్వరరావు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ మధ్యకాలంలో చాలామంది నెలకి లక్షలు సంపాదించాలి అని ప్రయత్నం చేస్తున్నప్పటికీ సంపాదించలేక నిరాశ నిస్పృహలకు లోనవుతున్నటువంటి నేపథ్యంలోనే మీరెవరూ నిరాశ నిస్పృహలకు లోనవలసిన అవసరం లేదు, మీ చేతిలో మొబైల్ ఉంటే చాలు, నెలకి అక్షరాల 1,00,000 రూపాయలకు పైగా సంపాదించుకోవచ్చు అంటూ మీరు చెప్తున్నారు. ఏంటి, మన చేతిలో మొబైల్ ఉంటే నెలకి అక్షరాల 1,00,000 రూపాయలకు పైగా ఎలా సంపాదించవచ్చు అంటే ఏం చెప్తారు?
మీరు లక్షకి కట్టుబడి లక్ష కాదు, 2 లక్షలు కూడా సంపాదించవచ్చు.
ఎలా సాధ్యం?
ఇప్పుడు ఏదైనా పని మనం చూస్తే రాదు, చేస్తే వస్తుంది.
ఓకే, అంటే ఇప్పుడు సగటున 1 కోటి మందిలో 90 లక్షల మందికి పైగానే ఈ స్మార్ట్ ఫోన్లు అయితే ఉన్నాయి. అంటే హైదరాబాద్ సిటీలో నేను చెప్పేది స్మార్ట్ ఫోన్లు అయితే ఉన్నాయి. మరి వాళ్ళందరూ కూడా నెలకి 1,00,000 రూపాయలు సంపాదించాలి కదా మీరు చెప్పేదాని ప్రకారంగా అయితే. కొంతమంది 10,000 సంపాదిస్తున్నారు, కొంతమంది 20,000, కొంతమంది 30,000, కొంతమంది 40,000, కొంతమంది లక్ష సంపాదించాలని ఆహారనిసలు పాపం పాటలు పడుతూ ఉంటారు, వాళ్ళ వల్ల కాదు. మీరేమో చేతిలో ఫోన్ ఉంటే చాలు 1,00,000 రూపాయలు ఈజీగా వస్తాయి, లక్షే కాదు 2 లక్షలు అయింది సంపాదించుకోని చెప్తున్నారు. ఎలా సాధ్యం?
డెఫినెట్గా అండి. ఇప్పుడు మీరు డాక్టర్ కావాలంటే ఏం చదవాలండి? ఎంబీబీఎస్ మినిమం చదవాలి. ఇంజనీర్ కావాలంటే ఇంజనీరింగ్ చదవాలి. మెడికల్ కావాలంటే ఫార్మసీ చదవాలి. ఏ ఒకటి ప్రతిదానికి ఒక చదువు, ఒక డిగ్రీ ఉంది కదా. కానీ అన్ఫార్చునేట్ రియల్ ఎస్టేట్కి ఏం లేదు. సో మీరు ఇంట్లో కూర్చున్నారు, దానికి సంబంధించిన ఫౌండేషన్ కోర్స్ తీసుకుంటే ట్రైనింగ్ కోర్సు, అందులో మేము చెప్తాం మీ ఫోన్ ఉంటే ఎలా సంపాదించవచ్చు. మీకున్న టాపిక్లో ఏంటంటే నెట్వర్క్ is net worth. మీకున్న కనెక్ట్స్నే మనం కస్టమర్గా ఎలాగా మార్చుకోవాలి అనేది మాట్లాడతాం. ఎలా మార్చుకోవాలంటే నేను మీరు ఇచ్చిన 2 నిమిషాల్లో చెప్పలేను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఇది ట్రైనింగ్ చేసి తీసుకొని సంపాదించే వాళ్ళు వందల మంది ఉన్నారు. మీకు కావాలంటే మేము మాట్లాడిస్తాం, చూపిస్తాం. సో మీరు minimum 4 to 5 hours part time అయితే 4 to 5 hours, full time అయితే 8 to 10 hours.
Okay.
Full time వాళ్ళు 2-3 లక్షలు సంపాదించవచ్చు. పార్ట్ టైం వాళ్ళు మినిమం 1 lakh. ఎందుకంటే ఒక డీల్ చేస్తే 1 lakh వస్తుంది. ఆ ఒక డీల్ చేయడానికి ప్రణాళిక మీ దగ్గర ఉన్న కనెక్షన్ని మీరు ఇంట్లో
ఇంతకీ చేతిలో మొబైల్ ఫోన్ ఉంటే 1,00,000 రూపాయలు పైగా ఎలా సంపాదించవచ్చు?
అదే చెప్తున్నా. ఇప్పుడు మీకు ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఈరోజు సపోజ్ ఒక 10 సంవత్సరాలు అనుకుంది ఎవరికో, మీకే ఫోన్లో 1000 2000 నెంబర్లు అయితే ఉంటాయి కదా. డెఫినెట్గా ఇప్పుడు నా ఫోన్లో 20,000 నెంబర్లు ఉన్నాయి, అందరికన్నా ఉండకపోవచ్చు, 2000 3000 అయితే ఉంటాయి నెంబర్స్. 1000 నెంబర్స్ తక్కువ ఎవరు ఉండరు ఇప్పుడు అన్ని స్కూలు కాలేజు అన్నీ చూసుకుంటే. ఆ నెంబర్ని మీరు బిజినెస్గా ఎలా కన్వర్ట్ చేయాలి అనేది ఆర్ట్. దానికి ఎటువంటి స్కిల్స్ కావాలి, ఎలాంటి స్కిల్స్ కావాలి, ఎంత టైం స్పెండ్ చేయాలి, ఇంట్లో ఉండి చేసుకోవచ్చు. మరి చాలామంది ఏమనుకుంటారంటే మళ్ళీ దీనికి సపరేట్ డబ్బు కట్టు, మీరు ఓన్లీ ట్రైనింగ్, మీరు ఇన్వెస్ట్మెంట్ చేయక్కర్లేదు, ఇది విత్ జీరో ఇన్వెస్ట్మెంట్. మీ ఖర్చులు మీకు తప్ప కంపెనీకి మీకు మీరేం ఖర్చు పెట్టవసరం లేదు. సో ఎందుకంటే సైట్ విజిట్ కానీ, డీల్ క్లోజింగ్ కానీ, బ్రోచర్ కానీ, ఫుడ్ కానీ, కన్వెన్స్ కానీ అన్నీ కూడా కంపెనీ బేర్ చేస్తుంది. అయితే ఆ కంపెనీ బేర్ చేయడానికి work from home చాలా అదర్ ఆన్లైన్ చాలా ఆప్షన్స్ వస్తున్నాయి. ఇది కూడా అలాంటిదే, కానీ ఇది మెయిన్లీ పార్ట్ టైం వాళ్ళకి ఎక్కువ ఉద్దేశించి పెడుతున్నామన్నమాట. ఎందుకంటే ఈరోజు భర్త సంపాదనతో ఫ్యామిలీ నడవటం లేదు, what ever reason. ఒకప్పుడు మనం చిన్నప్పుడు వెళ్తే ఫ్యామిలీ హెడ్ సంపాదిస్తే 10 మంది కూర్చొని తినేవారు. ఇప్పుడున్న పరిస్థితులు అది కాదు. వైఫ్ అండ్ హస్బెండ్ ఖచ్చితంగా కష్టపడాలి, పిల్లల భవిష్యత్తు బాగోవాలి, పిల్లలు మంచి స్కూల్ కాలేజ్ చదివించాలంటే డబ్బులు కావాలి. 50,000 50,000 లక్ష రూపాయలు లేనిదే ఇల్లు గడవదు. ఒక నలుగురు భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉంటే అలాంటి టైంలో భర్తకి సపోర్టివ్గా ఉంటుంది. మీరు ఇంట్లో పనులు చేసుకుంటూ ఇక్కడ నాలుగైదు, కాకపోతే సమ్ టైమ్గా చేయకూడదు. పార్ట్ టైం అంటే పార్ట్ టైం చేయాలి. సమ్ టైం వేరు, పార్ట్ టైం వేరు. సమ్ టైం అంటే మీకు ఖాళీగా ఉన్నప్పుడు చేయాలి.
అంటే real estate రంగంలో రాణించాలంటే కేవలం చేతిలో మొబైల్ ఫోన్ ఉంటే సరిపోద్దా, లేదంటే దానికి ఏదైనా క్వాలిఫికేషన్ కావాలా?
ఏం అవసరం లేదు, ఒక క్వాలిఫికేషన్ ఉందండి. నేను మీకు అంతకుముందు చెప్పాను, RRR అంటే మీకు ఏం తెలుసు? రీజనల్ ఇంకేం తెలుసు?
రింగ్ రోడ్.
RRR cinema ఉంది, ఇంకేం తెలుసు? రఘురామరాజు ఉన్నాడు, RRR. నేను కొత్తగా చెప్పేది అంటే RRR అంటే రౌడీయిజం, రాజకీయం, real estate. ఈ మూడింటికి ఒక కామన్ అర్హత ఉంది.
ఓకే.
ఈ మూడు పనులు చేయాలంటే ఏ అర్హత లేదు.
అంటే ఏంటి, రౌడీయిజం చేసే వాళ్ళే రాజకీయాల్లోకి వెళ్తారు, రాజకీయాలు చేసిన వాళ్ళు మా హ్యాపీగా real estate చేసుకుంటున్నారని చెప్తారా?
వెళ్ళొచ్చు, సింగిల్ కావచ్చు, కంపల్సరీ ఏం లేదు, వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు. బట్ ఈ మూడు రంగాలకి ఎటువంటి క్వాలిఫికేషన్ ఉన్నాయా మీకు తెలిసి? లేవు కదా.
ఎందుకు రౌడీజానికి ఎందుకు లేదు? ధైర్యం కావాలి. రాజకీయంలోకి రావాలంటే డబ్బులు కావాలి.
నేను అనేది సర్టిఫికేట్ ఫామ్లో ఇప్పుడు ఎంఎస్సి చేసాం అనుకో, ఎంబీఏ చేసాం అనుకో, సర్టిఫికేట్ ఇస్తారుగా, ఇక్కడేం లేవు కదా. అలాగే ఈ బిజినెస్ చేయడానికి కూడా ఎటువంటి అర్హత, ఒక్క నేను చెప్పే అర్హత ఏంటంటే కడుపులో మంట ఉండాలి. ఏం మంట? డబ్బులు సంపాదించిన తీవ్రమైన తపస్సు ఉండాలి, కఠోర తపస్సు ఉంటే మీరు లక్ష కాదు 2 లక్షలు సంపాదించాలి. కాకపోతే చెప్పింది చెప్పినట్టు చేయాలి. ఇక్కడ చాలామంది ఏంటంటే కొత్త వాళ్ళు యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో సైకిల్ చక్రం గుండ్రంగా ఎందుకు ఉంది, స్క్వేర్ ఎందుకు ఉండకూడదని ఆలోచిస్తారు. అది ఆలోచించడం వేస్ట్, టైం వేస్టే. ఒక గురువు, ఒక ఋషి ముగ్గురు శిష్యులు పిలిచి దోశ నిండా ఇసుకేసాడంట, శాండ్. ఒక 300 మీటర్ల దూరంలో ఒక మర్రి చెట్టు ఉంది. ఇక్కడ నుండి ఇసుక పడిపోకుండా నడమని చెప్పాడంట.
అందులో ఒక శిష్యుడు ఏం చేశాడు, గురువుగారు పని ఇవ్వట్లేదు, ఏదో ఒకటి చెప్తుంటాడు పనికి లేను అని అక్కడ పంపించాడు, కాలేజీతో వెళ్ళిపోయాడు. ఇంకొక శిష్యుడు నీలాంటాడు, కష్టం మంచి కమిటెడ్, ట్రై చేశాడు, సగం వెళ్ళిపోయింది, సగం వెళ్ళాడు. మూడోవాడు నాలంటాడు, మొత్తం వలకుండా తీసుకెళ్ళాడు. మ్యాజిక్ ఏంటి తెలుసా, అక్కడ వెళ్ళాక గురువుగారు చెప్పారండి, రిషి చెట్టు పట్టుకుంటున్నాను. చెట్టు పట్టుకున్న తర్వాత ఏమైంది ఊహిస్తారా? చేతిలో ఎంత వేసుకుందో అంత బంగారం అయిపోయింది. అంటే ఇక్కడ మీకు అర్థమైందంటే ఎక్స్పీరియన్స్ లీడర్ ఎవరైనా చెప్పినట్టు వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చేస్తే మీకు రిజల్ట్స్ వస్తాయి. ఇదెందుకు, అదెందుకు, ఎందుకు, ఎలా, ఏమిటి అంటే బాంబు పేలుతుంది, సినిమా పేలినట్టు.
ఓకే.
సో చెప్పింది చెప్పినట్టు చేయాలి, ఫాలో అవ్వాలి. ఇది రాకెట్ సైన్స్ కాదు, ప్రతి ఒక్కరు చేయగలరు. In fact ladies are doing more. Ladies gents కంటే ఎక్కువ సంపాదించి యూట్యూబ్ ఓపెన్ చేసి మీరు ఛానల్లో మీది కూడా యూట్యూబే కదా, సగం మంది లేడీస్ ఉంటారు. అడ్వర్టైజ్, నా ప్రాజెక్ట్ కొనండి, ఇది మార్కెట్ చేయండి, ఇది కావాలి, అది చేస్తున్నారు లేదా? సో హమ్ కిసిసే కమ్ లేడీస్ కూడా ఎందులో ఎటువంటి తక్కువ, ఎందులో కూడా తక్కువ లేదు. మీరు బస్ డ్రైవర్ నుండి ఆటో డ్రైవర్ అందరూ ఆ లేడీస్ ఉన్నారు, అన్ని ఫీల్డ్లో ఉన్నారు, సాఫ్ట్వేర్ నుండి మెడికల్ ఏ దేంట్లో లేరు. ఇంకా మనం కొన్ని వాటిల్లో ఆడవాళ్ళు కొన్ని వాటిలో ఉన్నారు, మనం లేవు. సో ఇది ఏంటంటే ఇంటి దగ్గర ఉండి ఫ్యామిలీని సపోర్ట్ చేసుకోవడానికి సైడ్ ఇన్కమ్, ప్యాసివ్ ఇన్కమ్ అంటాం, సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్. మీ భర్త మీ పని చేసుకుంటాడు, మీ పని మీరు చేసుకుని ఆయనకు సపోర్ట్ చేసి 50,000 100 లక్ష రూపాయలు ఇవ్వడానికి ప్రయాణం చేస్తాం. దీని డీటెయిల్స్ ఇప్పుడు నేను కోర్సు మొత్తం చెప్పలేను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి మన కోర్స్ జాయిన్ అయితే మీకు చెప్తాను.
అంటే మొబైల్లో సేవ్ అయినటువంటి నెంబర్లతో అసలు ఒక డీల్ని ఎలా క్లోజ్ చేయొచ్చు?
అది ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఇక్కడ, అదే కదా రహస్యం. ఇప్పుడు అది ఒక లైన్లో నేను చెప్పలేను, అది ట్రైనింగ్ షెడ్యూల్ కొన్ని క్లాసెస్ ఉంటాయి, ఆ క్లాసుల్లో చెప్తాను.
ఓకే.
కానీ ఇప్పుడు మీరు నాకు 2 గంటల టైం ఇస్తే చెప్తాను, మీరు 5 నిమిషాలు ఇచ్చి మొత్తం చెప్పండి అంటే ఎట్లా? ఇంజనీరింగ్ కోర్స్ అర్థం 1 year ఉంటుంది, 1 మంత్లో క్రాష్ కోర్స్ అని పెట్టారు, అర్థం కాదు చెప్పిన. ఎవరైనా దీని మీద సీరియస్గా ఆలోచించాలి. అసలు ఇంట్రెస్ట్ ఉంటే రోజుకి 4-5 గంటలు నాకు సరెండర్ అయిపోవాలి, డెఫినెట్గా వస్తుంది.
ఓకే అండి, thank you so much.